నమస్కారం. మనం రోజు మార్కెట్లో ఈ అత్తి పండును తీసి మనం తింటుంటాము. దీని పేరు ఇంగ్లీష్లో ఫిగ్, హిందీలో అంజీరా అంటారు. అయితే దీన్ని తింటామే కానీ దీని healthbenefits మనకు చాలా వరకు తెలియదు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అత్తిపండులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది మంచి డైజెషన్కు తోడ్పడుతుంది. అదేవిధంగా మన గట్టు సమస్యలు ఏదైనా ఉంటే అది తీరిపోతుందన్నమాట. అదేవిధంగా ఈ అత్తిపండులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఈ పొటాషియం వచ్చి మన బ్లడ్ ప్రెషర్ని రెగ్యులేట్ చేసేదానికి తోడ్పడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండేందువలన మనకు హార్ట్ అటాక్స్ రిస్క్ వచ్చి తగ్గుతుంది ఈ అత్తిపండు తినడం వల్ల. షుగర్ ఉండేవారికి షుగర్ని కంట్రోల్ చేస్తుంది. అంటే ఇది మనిషికి ఎనర్జీని ఇస్తుంది కాబట్టి షుగర్ని కంట్రోల్ చేస్తుంది. కాల్షియం ఈ అత్తిపండులో ఎక్కువగా ఉండటం వలన మన బోన్స్ కావలసిన కాల్షియం, మెగ్నీషియం అంతా సరఫరా చేసి బోన్స్ బాగా దృఢంగా ఉంటాయన్నమాట. ఇమ్యూనిటీ అంటే మన బాడీలో ఏ రక్త శక్తిని ఇంప్రూవ్ చేస్తుంది. అదేవిధంగా ఏదైనా వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఎందువల్లనంటే ఈ అత్తిపండులో vitamins A, C and E ఉన్నందువలన ఇది బాడీ ఇమ్యూనిటీని పెంచుతుంది. వెయిట్ మేనేజ్మెంట్, రోజు 3 అత్తిపండ్లు తీసుకున్నామంటే ఆటోమేటిక్గా మనకు మెటబాలిజం బాగా బర్న్ అయ్యి కాన్స్టిపేషన్ లేకుండా మనకు వెయిట్ మేనేజ్మెంట్కు తోడ్పడుతుంది. అదేవిధంగా స్కిన్ ప్రాబ్లమ్స్, అర్టికేరియా, ఇంత దురదలు ఇవంతా ఉంటే ఈ అత్తిపండు తినటం వలన మనకు చాలా వరకు నయం అవుతాయని ఆర్య వైద్యులు చెబుతున్నారన్నమాట. అంటే దీన్ని వచ్చి ఎలా తినాలి? ఫ్రెష్గా తినాలి, సాలెడ్లో వేసుకొని తినచ్చును. ఈ అంజీరా వచ్చి సర్వరోగ నివారిణి. Thank you.